యువతి యువకులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్, మంచిర్యాల శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు, మంచిర్యాల జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రేణుకుంట్ల ప్రవీణ్ మంచిర్యాల మున్సిపాలిటీ పాలక వర్గాన్ని కోరగా వారు వెంటనే స్పందించి పదిహేను లక్షల రూపాయలను కేటాయించడంతో మూడు నెలల పాటు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి ఈ రోజు వారికి మధ్యాహ్న భోజన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ ఉద్యోగాలను సాధించాలని ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు, మంచిర్యాల జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Renukuntla Praveen, municipal chairman Penta Rajaiah గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Mukesh Goud, PACS chairman Sandella Venkatesh, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల లైబ్రరీ, ఇక్కడ మంచిర్యాల లైబ్రరీలో మరి ప్రవీణ్ గారు లైబ్రరీ చైర్మన్ గారు ఉన్నారు. ప్రభుత్వం పగడ్బందీగా లైబ్రరీని బాగా డెవలప్ చేసే కార్యక్రమాలు, అదనంగా సెటిల్ చేసే కార్యక్రమం, లిటరేచర్ పెద్ద ఎత్తున ఇచ్చే కార్యక్రమం, కూర్చోటానికి వసతులు చేసే కార్యక్రమం ప్రభుత్వం పెద్ద ఎత్తున రూపకల్పన చేసి అన్ని లైబ్రరీను స్ట్రెంగ్తన్ చేసిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ సందర్భంలో పిల్లలకి, విద్యార్థి మిత్రులకు ఇతర కోర్సుల కోసం ప్రిపేర్ అవుతున్న సందర్భంలో గత సంవత్సరం కూడా గత సంవత్సరం కూడా వారికి ఇక్కడ మధ్యాహ్న భోజనం కూడా గత సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
వేరే ప్లేట్ పెట్టుకో తమ్ముడు. ఏ తమ్ముడు, వేరే ప్లేట్.
ఈ మధ్యకాలంలో కొన్ని కోచింగ్ కూడా ఇవ్వడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ మరొకటి కూడా. అక్కడ కూడా అక్కడ థర్టీన్ బటాలియన్లు అనుకోని ఇక్కడ అనుకోని వారు కూడా ఆ భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. వేసవికాలం వచ్చేసరికి ఏంటంటే పాపం పొద్దున వచ్చి పిల్లలు సాయంత్రం ఇంటికి పోయే సందర్భంలో ఆకలి ఉంటారు కాబట్టి మరి దీన్ని ఏ రకంగా పెట్టాలనేది ఆలోచన మరి ప్రభుత్వం దృష్టి తీసుకు ప్రభుత్వం దృష్టి రావడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు, అదేవిధంగా మన లోకల్ బాడీ కలెక్టర్ గారు ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన మరి వారిద్దరికి వచ్చిన సందర్భంలో మరి చైర్మన్ గారు కూడా మరి ఏ రకంగా చేస్తే బాగుంటుందని కూడా లైబ్రరీ చైర్మన్ గారు మరి ప్రభుత్వం దృష్టి తీసుకోవడం, చైర్మన్ మన లైబ్రరీ చైర్మన్ ఒక రిప్రజెంటేటివ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏది కలెక్టర్ గారికి ఇక్కడ మధ్యాహ్నం భోజనం ఏదో ఒక ఫండ్స్ క్రియేట్ చేయమని చెప్పి చెప్పిన సందర్భంలో మరి ఏదైతే అడిషనల్ కలెక్టర్ ఏదైతే లోకల్ బాడీ కలెక్టర్ గారు నాతో కూడా మరి ఎట్లా చేస్తే బాగుంటుందంటే ఎవరన్నా పొలిటికల్ సంబంధం లేకుండా స్వ సేవా సంస్థలు వస్తే దానికి అభ్యంతరం లేదు. పొలిటికల్ అనేది దీని నివారణ కోసం ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే రాజకీయంలో వస్తారంటే ఏదో అడ్వాంటేజ్ తీసుకున్న రాజకీయ నాయకులు వస్తారు. రాజకీయ నాయకులు వస్తుతో ఏంటంటే అలా ఈ దీనిలో విభేదాలు వస్తాయని రాజకీయాలకు సంబంధం లేకుండా ఎనీ స్వచ్ఛంద సంస్థ ఎలాంటి బ్యానర్ లేకుండా అది నేను వారికి సూచించడం జరిగింది. ఆ సందర్భంలో మరి మున్సిపల్ పరంగా ఎట్లుంటుందంటే మున్సిపల్ పరంగా మరి బడ్జెట్ ఉంటే మున్సిపల్ పరంగా అప్రోచ్ కమ్మని చెప్తే మున్సిపల్కి మరి అప్రోచ్ కావడం జరిగింది. అయితే లోకల్ వాళ్ళ కలెక్టర్ గారు మున్సిపాలిటీకి అప్రోచ్ కావడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు మరి ఇది కౌన్సిల్లో పెట్టారు. ఎందుకంటే ఏదో లక్ష అరవై లక్షలు కాదు, మున్సిపాలిటీ కౌన్సిల్లో పెట్టి కౌన్సిల్లో చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిల్ అందరూ కూడా ద పదిహేను లక్షల రూపాయలు దీనికి మంజూరు చేయడం జరిగింది. లైబ్రరీలో మధ్యాహ్నం భోజనం కోసం పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇక కొంతమంది ఉంటారు ఏదో వేరే డిఫరెన్స్ పొలిటికల్ పార్టీ, ఏదో ఆదరబాదర కాదు, ఆదరబాదర కాదు, ఇదొక పాలక వర్గం ఇక్కడ ఉంది, ప్రభుత్వం ఇక్కడ ఉంది, ఎవరి మీద ప్రభుత్వం ఆధారపడలేదు. ఇలా ఇలా బ్రహ్మాండంగా లైబ్రరీ, ఇలా బ్రహ్మాండంగా లైబ్రరీ తీసిదిద్దడం జరిగింది. కూర్చోడానికి వసతులు, ఏసీ ప్రొవిజన్, డ్రింకింగ్ వాటర్ అన్ని ఇచ్చాము. ఎవరో ఎవరి మీద ఆధారపడే అవసరం లేదు. వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు చేసుకుంటారు కావచ్చు, ఎవరి లబ్ధి ఇక్కడ అవసరం లేదు. బ్రహ్మాండంగా పదిహేను లక్షలు ఏ పాలక వర్గం ఇచ్చిందంటే మరి మన లైబ్రరీ చైర్మన్ కోరిక మేరకు అనుకోండి, కలెక్టర్ గారు మన లోకల్ బాడీ కలెక్టర్ వాళ్ళ నిర్ణయం ప్రకారం అనుకోండి, అందులో నా ఇన్వాల్వ్మెంట్ ఉంది. నా ఇన్వాల్వ్మెంట్ ఎంతున్నా ఇది పాలక వర్గం డబ్బులు, ఇది మున్సిపాలిటీ డబ్బులు పదిహేను లక్షలు. ఈ సందర్భంలో ఎంటైర్ కౌన్సిల్ని నేను అభినందించడం జరుగుతుంది. దీనిలో ఎవ్వరికి కూడా ఏం సంబంధం లేదు. పాలక ప్రజల ట్యాక్సెస్, పాలక వర్గం డబ్బులు ఇవి. ఏదో నేనేం చేస్తా అంటే ఎవరు ఏం చేయలేరు, ఎవ్వరు ఏం చేయరు. ఒక మంచి మనసుతో చేయాలి తప్ప చెడు మనసుతో ఏది చేసినా అది పుణ్యం కాదు, అది స్వార్థకం కాదు, అది పెట్టిన అన్నం కూడా వాళ్ళకి అరగదు. అలాంటి అన్యాయము, అక్రమంగా ఇతర ఇతర డబ్బులు దోషి మోసం చేసిన డబ్బు పెడితే అది అన్నం కూడా అరగదు. దయచేసి నేను విద్యార్థి మనం చేస్తున్నా, మంచి మనసుతోటి ఒక పాలక వర్గాన్ని డబ్బుతో పెడుతున్న డబ్బు ఇది, ఇది పుష్టిగా తినండి. ఈ సందర్భంలో మన పాలక వర్గాన్ని అభినందిస్తూ ఇక్కడ మన లైబ్రరీ చైర్మన్ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, అదేవిధంగా లోకల్ కలెక్టర్ గారిని అభినందిస్తూ నేను అందరిని పిల్లల్ని అభినందిస్తున్నాను. బాగా చదువుకోండి, పుచ్చిగా మంచి భోజనం తినండి, మీరు మంచిగా గ్రూపులలో సక్సెస్ కావాలి, మీరు ఉద్యోగాలు సాధించాలని భగవంతుని కోరుకుంటూ పిల్లలందరినీ అభినందిస్తూ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో కేంద్ర గ్రంథాలయంలో ఉచితంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థుల కోసం ఏదైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుందో విద్యార్థిని విద్యార్థుల కోసం గతంలో ప్రభుత్వం ఇక్కడ శిక్షణ పొందే విద్యార్థులకు మధ్యాహ్నం ఉచిత భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ క్రా ఈ ఈ మధ్యకాలంలో చాలామంది విద్యార్థులు గతంలో మాకు మధ్యాహ్నం భోజనం ఉచితంగా పెట్టింది సార్, మరి మాకు కూడా ఈసారి పెడితే మంచిగా ఉంటుందని చెప్పి చాలామంది అభ్యర్థన మేరకు మరి తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ మంచిర్యాల జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా స్థానిక శాసనసభ్యులు దివా దివాకర్ రావు గారికి విన్నవించుకోగా తను ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ స్థానిక సంస్థ అయినటువంటి షా మన మున్సిపల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ సహ వారి సహకారంతో దాదాపుగా పదిహేను లక్షల రూపాయలు ఇక్కడ విద్యార్థులకు మరి ఉచితంగా భోజనం చేయడానికి పదిహేను లక్షల రూపాయలు వాళ్ళు ఈ కేటాయించడం జరిగింది. వాళ్ళకి ఈ సందర్భంగా మున్సిపల్ మరి పాలక వర్గానికి, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధపడి మరి వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయే వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మరి దీన్ని కొంతమంది రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రభుత్వమే ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించడానికి మరి చాలా కృషి చేస్తుంది. నిన్నటికి నిన్ననే నేను వచ్చి ఇక్కడ మరి ఈ రెండు రోజులలోనే మరి ఏర్పాటు చేస్తామని చెప్పి మేము ఒక కార్యక్రమం తీసుకుంటే మరి ఇవాళ వేరే ఒక స్వచ్ఛంద సంస్థ పేరుతోటి మరి అన్నదానం చే అన్నం పెట్టడానికి రావడం జరిగింది. సంతోషమే. ఇక్కడ గ్రంథాలయ సంస్థ తరపున మున్సిపాలిటీ వారి సహకారంతో మేము ఇక్కడ ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి మరి ఇక్కడ విద్యార్థుల లోపల విభేదాలు సృష్టించద్దు. ఇక్కడ చదువుకునే విద్యార్థుల లోపల మరి ఇక్కడ ఏమైనా చేయాలనుకుంటే గ్రంథాలయానికి చాలా చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి ప్రభుత్వమే చేయడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి వచ్చే విద్యార్థులు కూడా ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసే ఈ సౌకర్యాలను వినియోగించుకొని మీ భవిష్యత్తులో మంచి మార్గంలోకి తీసుకొని మీరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని చెప్పి ఈ గ్రంథాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రంథాలయ ఆవరణ లోపల ఇక్కడ ఎవరైతే గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు వారికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు సూచించడంతో, అదేవిధంగా మరి గ్రంథాలయ కమిటీ చైర్మన్ గారి అభ్యర్థన మేరకు మరి ఎమ్మెల్యే గారు దీన్ని తీసుకోవడం జరిగింది. మా కౌన్సిలర్స్ మా కౌన్సిల్ సభ్యులందరము మరి అందరం కలిసి ఇక్కడ మధ్యాహ్న భోజనము చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారు. గ్రూప్ ఫోర్త్ కా నుంచి గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్త్ వరకు కూడా అభ్యర్థులు దాదాపు రోజు ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది ఇక్కడ వారు మరి చదువుకుంటున్నారు కనుక వాళ్లకు మధ్యాహ్న భోజనం ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో మంచిర్యాల ఆ జిల్లా ఎక్కడి నుంచైనా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల పట్టణం, అదేవిధంగా చుట్టుపక్కల నుంచి కూడా చాలామంది మరి చదువుకునడానికి ఇక్కడ రావడం జరుగుతుంది కనుక వాళ్ళకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి రా దాదాపుగా ఈనాటి నుంచి ఎంత వీలైతే అన్ని రోజులు ఖచ్చితంగా రెండు వందలు కానీ మూడు వందల మందికి కానీ భోజనం ఏర్పాటు చేసే కార్యక్రమం మున్సిపల్ వెరుగున మరి తీసుకోవడం జరిగింది. దీనిలో పాల్గొన్న మా వైస్ చైర్మన్ గారు, గౌరవ మరి నా తోటి మున్సిపల్ కౌన్సిలర్సు, మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని అభ్యర్థులు ఎవరైతే ఉద్యోగం కోసం ఇక్కడ స్టడీ చేస్తున్నారో అభ్యర్థులు అందరూ స్టూడెంట్స్ దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం ఒక మంచి ఆలోచన, గౌరవ ఎమ్మెల్యే గారు మాకు సూచన తీసుకున్నాం, దీన్ని అభ్యర్థులందరూ మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా దీన్ని ఏదైతే ఆలోచన తల్లిదండ్రులు మిమ్మల్ని ఇక్కడికి పంపించి మంచిగా చదువుకొని ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతో వారు కలలు కంటూ ఉన్నారో మీ తల్లిదండ్రుల కలల్ని మరి నిజం చేయాలని భగవంతుని ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మున్సిపల్ వెరుగున ఇంకా మీరు ఎన్ని రోజులు ఇక్కడ చదువుకుంటే అన్ని రోజులు కూడా మరి మధ్యాహ్న భోజనం ఏర్పాటు కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమం.